ఇక్కడ చూడొచ్చు ఈ Happy Nest Project సైట్ని. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి నేలపాడు నుండి 0.75 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉండిద్ది. అలాగే శాఖమూరు దగ్గర 0.74 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉండిద్ది. అలాగే దీనికి నార్త్ ఫేసింగ్ రోడ్లు వచ్చేసి N12, N13 రోడ్లు మధ్యలో, అలాగే ఈస్ట్ ఫేసింగ్ రోడ్స్ వచ్చేసి E7, A8 road మధ్యలో ఇది Happy Nest Project అయితే నిర్మిస్తున్నారు. ప్రెసెంట్ ఈ సైట్ నిర్మాణానికి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. మీరు ఇక్కడ మొత్తం చూడొచ్చు. ఇదంతా కన్స్ట్రక్షన్ సైట్ అనమాట. దీన్ని NCC Nagarjuna construction company వాళ్ళు అయితే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. ప్రెసెంట్ ఈ సైట్ నిర్మాణం అయితే చేసుకుంటున్నారు. ఇదంతా కన్స్ట్రక్షన్ జరిగే సైట్ అనమాట. వర్కర్స్ కోసం షెడ్ల నిర్మాణం కానీ అవన్నీ చేస్తారు ఇక్కడ. ఇంకా ఇక్కడ దాని పక్కనే మీరు ల్యాండ్ చూస్తున్నారు చూసారా? ఈ ల్యాండ్ లోనే ఇంతకు ముందు వాటర్ అయితే ఉండేది. ప్రెసెంట్ అది డీ వాటర్ అయితే చేస్తారు. డీ వాటర్ వచ్చేసి 4 రోజుల క్రితమే కంప్లీట్ అయింది. డీ వాటర్ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ ఫ్లాగులు అమర్చారు, మీకు కనిపిస్తున్నాయి కదా. ఆ ఫ్లాగులు ఉన్న చోటే ఈ టవర్స్ నిర్మాణం అయితే జరగాలి. ఇది మొత్తం 14.46 ఎకరాల విస్తీర్ణంలో అయితే నిర్మిస్తున్నారు. దీని టోటల్ బిల్డప్ ఏరియా వచ్చేసి 2,82,426.33 చదరపు మీటర్ల విస్తీర్ణంలో అయితే ఉండిద్ది.